Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి సంతకం నాలుగో భాగాన్ని వినేద్దాం. అభి కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఎవరికో ఫోన్ చేసి రమ్మంటాడు. అభి కాలేజీ బయటికి వెళ్ళేసరికి ఒక కారు వచ్చి అభి ముందు ఆగుతుంది. ఆ కారులో కూర్చొని మాట్లాడుతుంటాడు. అభి అలా మాట్లాడిన తర్వాత సీతకి అస్సలు మనసు బాగోదు. అనన్యతో ఈ టాపిక్ అంతా చెప్తుంది. కాలేజీలో క్లాసులు వినకుండానే ఇంటికి వెళ్ళాలని బయలుదేరతారు. అనన్య సీత కాలేజీ నుంచి బయటికి వస్తారు. అభి ఆ కారులో నుంచి దిగుతుంటే పక్కనున్న ఆమెను చూసి షాక్ అవుతారు అనన్య సీత. అనన్య సీత ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇది కళా నిజమా అని వాళ్ళు తేరుకునే లోపే వాళ్ళ ముందుటి నుంచే కారు వెళ్ళిపోతుంది. సీత అక్క అక్క అనుకుంటూ ఆ కారు వెనక పరిగెడుతుంది. అనన్య సీతని పిలుస్తూ సీత వెనకే పరిగెడుతుంది. ఎంత పరిగెట్టినా కారు ఆగదు. సీత ఆ కారుని అందుకోలేకపోతుంది. సీత అలసిపోయి అక్కడ నిలబడుతుంది. అనన్య సీత దగ్గరకు వచ్చి, పిచ్చా ఎందుకలా పరిగెడుతున్నావు? కరెక్ట్గా చూసామా ఇద్దరం, వల్లినేనా అంటుంది. లేదు లేదు అక్కని నేను కరెక్ట్గానే చూశాను. ఎందుకు అక్క అలా ఆగకుండా వెళ్ళిపోయింది? అసలు ఆ కారు ఎవరిది? కారులో ఎందుకుంది? అనన్యకి సీత మాటలు పిచ్చ కోపాన్ని తెప్పిస్తాయి. మీ అక్క డబ్బున్నోని చూసుకుని వెళ్ళిపోయింది. వాడికి కారు ఉంది కావచ్చు, వాడితో వచ్చింది, ఇప్పుడు నీకు అవసరమా అని సీతని బస్టాండ్ వరకు లాక్కుని వెళ్తుంది. బస్సు రాగానే ఎక్కి ఇంటికి వెళ్తారు. సీత అలా ముభావంగా కూర్చొని ఉంటుంది. మహా సీతను చూసి, ఏంటే సీత అలా కూర్చొనున్నావు? అబ్బే ఏం లేదు అత్తయ్య, ఈరోజు నేను అక్కని చూశానని చెప్పేలోపే అనన్య సీతని తిడుతుంది. మహా కోపంగా అనన్యని సీతని తిడుతున్నావు, అదేదో చెప్పబోతుంటే ఏంది అంది. ఆగమ్మ, ఇది బాగా ఓవర్ చేస్తుంది. కాలేజీలో సరిగ్గా క్లాసులు వినడం లేదు, ఎవరితో మాట్లాడడం లేదు, ఏదో ఆలోచిస్తూ కూర్చుంటుంది. అవునా సీత, ఏదో అక్క అన్నావు, వల్లి అక్క గుర్తుకొచ్చిందంట. సీతను కోపంగా చూస్తూ, దాన్ని గుర్తు చేసుకునే అంత మంచి పని అది చేయలేదు. ఎందుకు క్లాసులు వినట్లేదు? కాలేజీకి వెళ్తే కొంచెమైనా నీకు రిలీఫ్ ఉంటుంది, నువ్వు చదువు మీద దృష్టి పెట్టు. సీత సరే అంటుంది. అనన్య సీతని గదిలోకి తీసుకెళ్తుంది. అనన్య, నేను అక్కని చూశాను కదా, అత్తయ్యకి ఎందుకు చెప్పనేలేదు? నీకేమైనా పిచ్చి పట్టిందా? అది వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఎవరికీ మనశ్శాంతి లేదు. ఇప్పుడు కనపడింది అమ్మకు చెప్తే అది అన్నయ్యకి తెలిసిందనుకో, ఇంకా రాక్షసుడవుతాడు, సైకోగా మారుతాడు, నిన్ను చిత్రహింసలు పెడతాడు. దానంతట అది అందరి దగ్గరకు వచ్చే వరకు మనకు కనపడినది ఎవరితో చెప్పొద్దు. అవును, మీ అన్నయ్యకి తెలిస్తే నన్నే టార్గెట్ చేస్తాడు అంది. కదా, నోరు మూసుకునుండు. కానీ అనన్య, అక్క ఎందుకు వచ్చింది కాలేజీ వరకు? అసలు ఆ అభికి అక్కకి ఏంటి సంబంధం? అభికి అన్నీ తెలుసు, అందుకే నీ వెనకాల వచ్చి వచ్చి అడిగాడు. ఇదేదో పెద్ద ప్లాన్ ఉన్నట్టుంది, తీరిగ్గా తెలుసుకుందాం, తొందరపడి అభిని ఏమనుకో.
సీత తన అక్క గురించి రాత్రంతా ఆలోచిస్తూనే ఉంది. ఉదయాన్నే లేచి మరీ ముగ్గు ప్రాక్టీస్ చేసి ముగ్గేసేస్తుంది. చుక్కలు ఒకలా పెట్టి ముగ్గు ఒకలా లాగేస్తుంది. మన అజయ్ బాబు వాకింగ్ చేసి గేట్ దగ్గర నిలబడి సీత ఎలా ముగ్గేస్తుందో చూస్తున్నాడు. మెల్లగా సీత పక్కకొచ్చి, ఏంటమ్మా చుక్కలు ఒకలాగా పెట్టావు, ముగ్గు వేరేలాగా వెళ్ళింది, మీ అక్కలాగా ప్రేమ ఒకరితో పెళ్ళి ఇంకొకరితో వెళ్ళినట్టుంది. సీత కోపంగా చూస్తుంది అజయ్ని. చూసింది చాలులే, నేను వదిలే ప్రసక్తే లేదు అనుకుంటూనే ఇంట్లోకి వెళ్తాడు. సీత కిచెన్లోకి వెళ్ళి అందరికీ కాఫీ చేసిస్తుంది. అజయ్ కూడా కాఫీ ఇవ్వాలనుకుంటుంది, కానీ వెళ్ళలేక అక్కడే పెట్టేస్తుంది. యశోదమ్మ సీతను చూసి, వెళ్ళి వానికి కాఫీ ఇచ్చేసిరా అంది. నేను వెళ్ళను, గదిలోకి అసలే రావద్దన్నాడు. వాడు అలాగే అంటాడు, కానీ ముందు గదిలోకి రావద్దంటాడు, తర్వాత మనసులోకి రావద్దంటాడు. నువ్వే చొచ్చుకొని వెళ్ళాలి వాడి గదిలోకి, మనసులోకి. సీత ఆలోచిస్తుంది. అమ్మమ్మకి కటువుగా మాట్లాడినా దాని అర్థం వేరే ఉంటుంది అనుకుంటూ కాఫీ పట్టుకుని అజయ్ గదిలోకి వెళ్తుంది. అజయ్ స్నానం చేసి టవల్లో ఉన్నాడు. సడన్గా సీత వచ్చేసరికి, ఓయ్ ఏంటి అడగకుండా నా గదిలోకి వచ్చావు, ముందు బయటికెళ్ళు. సీత ఒక చేయితో తన కళ్ళను మూసుకుని, కాఫీ ఇవ్వడానికే వచ్చాను, మిమ్మల్ని అలా చూడడానికి కాదు, ముందు బట్టలేసుకోండి, ఇక్కడ ఎవడూ మీ సిక్స్ ప్యాక్ని చూడడానికి రాలేదు అని కాఫీ కప్ అక్కడ పెట్టేసి తాగండి అంటూ విసిరిగా గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయింది. దీనికి ఎంత బలుపుంది, చెప్తానే మీ ఇద్దరి సంగతి చెప్తా అని డ్రెస్ వేసుకుని ఆ కాఫీ తాగకుండానే వాళ్ళ అమ్మ దగ్గరకు వస్తాడు. అమ్మ టిఫిన్ పెట్టు. సీత అజయ్కి టిఫిన్ పెట్టబోతుంది. ఏంటి నిన్ను అడిగానా, నువ్వు మా అమ్మవా? మీరే అన్నారు కదా ఇంట్లో అన్ని పనులు చేయమని, అన్ని పనులు నేనే చేస్తున్నాను, దోశ వేశాను తినండి. ఇందులో ఏమైనా కలిపావా కొంపదీసి? అవును కలిపాను, మీ అందరూ నా చేతిలో ఉండాలని, మీరు కూడా నా చుట్టే తిరగాలని. ఏంటే కొవ్వు ఎక్కువైందా, మాటకు మాట సమాధానిస్తున్నావు? కొట్టానంటే సచ్చూరుకుంటా. కొట్టినప్పుడు చూద్దాంలేండి, ముందు టిఫిన్ తిని వెళ్ళండి, నా కాలేజీకి టైం అవుతుంది అంది. ఏంటే చాలా రోజుల తర్వాత నోరులేస్తుంది, నాతో చాలా ధైర్యంగా మాట్లాడుతున్నావు, సైలెంట్గా ఉంటే నల్లిని నలిపినట్టు నలిపేస్తున్నారు కదా, అందుకే మాటల మాట సమాధానం. అవునా, నా చేతులు కూడా మాట్లాడతాయే, అయితే నా చేతులు కూడా మాట్లాడతాయి అంటుంది సీత. అంతే, వెంటనే లాగిపెట్టి కొడతాడు సీతని. అప్పుడే మహా వచ్చి, అజయ్ నువ్వు చేసిన పనేంటి, ఏదైనా ఉంటే మాట్లాడుకోండి, చేయి చేసుకోవడం బాగలేదు అని సీరియస్ చెప్తుంది. ముందు దానికి చెప్పు, నాతో రఫ్గా మాట్లాడద్దని, నేను ఏది మాట్లాడినా అది వినాలి అంతే, నాకు ఎదురు సమాధానం చెప్పొద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి సీత వాడిని తినకుండా చేశావు, మాటకు మాట సమాధానం పరిష్కారం కాదమ్మా. అత్తయ్య నేను కావాలని అలా అనలేదు, ప్రతిదానికి అక్కతో పోలుస్తున్నాడు, నాకు కష్టంగా ఉంది అని చెప్పేసి తను కూడా తినకుండా కాలేజీకి వెళ్ళిపోతుంది.
కాలేజీకి వెళ్ళాక చాలా సైలెంట్గా కూర్చుని ఉంటుంది. దివిజ, ఝాన్సీ ఎంత మాట్లాడినా మాట్లాడదు. అనన్య సీత దగ్గరకు వచ్చి కూర్చుంటూ, ఎందుకు నీకు అన్నతో గొడవ, సైలెంట్గా ఉండలేవా? మా అన్నయ్యని నేను ఇంతవరకు అలా రఫ్గా మాట్లాడడం చూడనేలేదు తెలుసా? ఆ అన్నని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా, అది నీకు కష్టంగానే ఉండొచ్చు. కానీ మీ అక్కని ఇష్టపడి ఎన్నో కలల కన్నా మా అన్నయ్య పిచ్చోని చేసి వెళ్ళిపోయింది. అనన్య వైపు అన్న వైపు నుంచి కూడా నువ్వు ఆలోచించవా? నేనెప్పుడు అదే అనుకుంటాను, అక్క బావని దారుణంగా మోసం చేసిందని. అందుకే మీ అన్న భరిస్తున్నాను. మీ అన్నయ్యతో మాటల వరకు మాటకు మాట అనేస్తే అలా అయినా మా అక్కను తొందరగా మర్చిపోతాడేమో అని. అలా అని చెప్పి అన్నయ్యతో తిట్టించుకోవడం కొట్టించుకోవడం చేస్తావా? అలా మీ అన్నయ్య అక్క మీద ఉన్న కసి తీరితే కొన్ని రోజులకు కోపం తగ్గిపోయి నార్మల్ మనిషి అవుతాడని. మీ అక్క కోసం నువ్వు పెద్ద త్యాగం చేయనక్కర్లేదు, ఇప్పటికే చాలా త్యాగం చేసావు. అనన్య, నిన్నొకటి అడుగుతాను, అక్క అలా వచ్చింది కదా, ఇక్కడే ఎక్కడ ఉందో కనుక్కుందామా అక్క గురించి? ఏంటి కనుక్కునేది? ఎక్కడ ఎతుకుతావు? కనపడినా ఇప్పుడు ఏం లాభం లేదులే. అది కాదనన్య, మీ అన్నయ్య పరిస్థితి ఎలా ఉందంటే పైకి కనపడ్డప్పుడు గొడవ పెట్టుకుంటాడు నాతో, కానీ ఒంటరిగా బాగా నరకం అనిపిస్తున్నాడు. మా అక్కని మర్చిపోలేదు, ఎలాగైనా అక్కని వెతికి తీసుకొచ్చి బావకిచ్చి పెళ్లి చేద్దాము అంటుంది. ఆపు అని గట్టిగా అరుస్తుంది అనన్య. ఒకరితో పెళ్ళైపోయిన ఆమెకి మా అన్నయ్య పక్కన కూర్చునే స్థానం లేదు. మా అన్నయ్య కొన్ని రోజులు బాధపడ్డా తర్వాత మామూలు మనిషి అయిపోతాడు, ఆ నమ్మకం నాకుంది. అలా ఇష్టపడ్డ వ్యక్తిని మర్చిపోవడం అంత సులువు కాదు అనన్య. కానీ ఆ ఇష్టంలోనే మోసం కూడా ఉంది సీత. ఆ మోసాన్ని భరించడం మా అన్న వల్ల కాదు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ క్యాంటీన్ వరకు వెళ్తారు. వాళ్ళకి ఎదురుగా అభి కూర్చుని ఉంటాడు. ఇద్దరు పట్టించుకోరు. అభి మాత్రం సీతనే చూస్తాడు. అభి మాట్లాడాలని ట్రై చేసినా సీత పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇప్పుడు అజయ్ బాబు ఆఫీస్లోకి వద్దాం. ఆఫీస్లోకి రాగానే అందరూ కంగ్రాట్స్ చెప్తారు. ఒక ఫేక్ నవ్వు నవ్వి అందరికీ చిన్నగా స్వీట్స్ తెప్పించి పంచుతాడు పెళ్ళైన సందర్భంగా. అక్కడ అందరికీ తెలుసు పెళ్ళి ఎలా జరిగిందో. పెళ్ళికి అందరూ వచ్చారు. ఎవరు ఆ టాపిక్ ఎత్తకుండా హ్యాపీగా స్వీట్స్ తింటారు. అజయ్ తన సీట్లోకి వచ్చి వర్క్ స్టార్ట్ చేస్తాడు. అప్పుడే సిరి అజయ్ పక్కకు వచ్చి కూర్చుంటుంది. అజయ్ సిరిని చూడగానే చిరాగ్గా ఏంటి అంటాడు. ఏంటి అజయ్, అందరితోటి ఇప్పటి వరకు నవ్వుకుంటూ మాట్లాడవు, నాతో ఎందుకు ఆ చిరాకు? ఆ చిరాకేంటో నీకు తెలుసు, నాకు తెలుసు. నన్ను ఇబ్బంది పెట్టద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు వల్లిని ఇష్టపడ్డావంటే నేను మీ మధ్యలోకి రాలేదు. ఇప్పుడు తన దారి తను చూసుకుంది. నువ్వు ఇంట్లో వాళ్ళ బలవంతం మీద చెల్లెల్ని పెళ్లి చేసుకున్నావు, దాన్ని వదిలేస్తే మనిద్దరం పెళ్లి చేసుకుందాం. సిరి అలా అనేసరికి అజయ్కి టెంపర్ లేచింది. లాగి పెట్టి కొడతాడు సిరిని. పిచ్చి పిచ్చిగా ఉందా ఏమనుకుంటున్నావు? ఇది ఆఫీస్, నా పర్సనల్ విషయాలు ఆఫీస్లోకి తీసుకొస్తే మర్యాదగా ఉండదన్నాడు. ఇంతలో కౌశిక్ అక్కడికి వచ్చి సిరిని పంపించేస్తాడు. ఏమైందిరా అలా కొట్టేశావు? ఇది ఆఫీస్ అని నీకు గుర్తుందా ముందు?
అసలు ఏముంటుందో తెలుసా, ఏం మాట్లాడిందో తెలుసా నాతోటి? వదిలేరా, సిరి గురించి నీకు తెలుసు కదా, ఇంట్లో నరకం అని చెప్పి ఆఫీస్లో అన్న ప్రశాంతంగా ఉందామంటే ఇక్కడ దీంతో నరకం అంటూ పక్కకు చూస్తాడు. అక్కడ వల్లి తనతో వర్క్ చేసేది అన్ని జ్ఞాపకాలు వచ్చేస్తాయి. మనసు మెలిపెట్టినట్టుగా అనిపిస్తుంది. ఎన్ని ఊహించుకున్నాడు తనతో జీవితాన్ని, ఇలా చేసిందేంటి? అలా చూస్తూనే కళ్ళు మూసుకుని జ్ఞాపకాల్లోకి వెళ్తాడు. కాసేపటికి తన పక్కన ఏదో శబ్దం అయితే కళ్ళు తెరిచి పక్కకు చూస్తాడు. అప్పుడే అజయ్ పక్క సీట్లో ఒక అమ్మాయి వచ్చి కూర్చుని వర్క్ చేస్తుంది. ఆమెను చూసి అజయ్ షాక్ అవుతాడు. తన ఊహ అనుకుంటాడు. తను చూస్తున్నది నిజమా కాదా అని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడు. తనకి కడుపడుతుంది సీతనే అని కోపంతో ఆఫీస్ కూడా తగలబడ్డావా? ఆ కోపానికి దడుచుకుంటుంది సీత. తనకు తానే మోటివేట్ చేసుకుని పైకి మాత్రం, సార్ నేను కొత్తగా జాయిన్ అయ్యాను, నా పేరు సీత కాదండి జానకి. ఏంటే ఎగస్ట్రాలా, మీ అక్క సీట్లు నీకేం పని? చూడండి, ఇది ఎవరో సీటో నాకు అవసరం అనవసరం, నాకు ఈ కంపెనీలో జాబ్ వచ్చింది, ఇక్కడ వర్క్ చేయమని చెప్పారు, అయినా నా పేరు సీత కాదు జానకి. బీటెక్ కంప్లీట్ కాకుండా నీకు జాబ్ వచ్చిందా? క్యాంపస్ సెలక్షన్ ఉంటాయి, అది మీకు తెలుసో లేదో. నా కంపెనీలో నా పక్క సీట్లో నీకు జాబ్ వచ్చిందా? ఏం చేద్దాం మరి, అలా ఆఫర్ వచ్చింది చేస్తున్నాను. ఇంతలో సిరి అక్కడికి వస్తుంది. ఏంటి అజయ్, తను న్యూ జాయినింగ్, ఎందుకు తనతో వాదిస్తున్నావు? ఇక్కడ సిరికి సీత ఎవరో తెలియదు. నో మ్యామ్, తనను నేను పరిచయం చేసుకుంటున్నాను అంటుంది జానకి. అజయ్, తను జానకి, తనతో పాటు ఒక అమ్మాయి కూడా వచ్చింది అని చెప్పి అనన్య అక్కడికి తీసుకొచ్చి అజయ్కి పరిచయం చేస్తుంది. అజయ్, నాకు తెలియకుండా మీరు ఎన్ని చేస్తున్నారే, నా ఆఫీస్లోనే కుట్రలు పన్నుతున్నారు కదా, ఇంటికి రండి మీ ఇద్దరు సంగతి చెప్తా అని తన సీట్లోకి వెళ్ళి వర్క్లో లీనమైపోతాడు. అనన్య మాత్రం టెన్షన్ పడుతుంది. ఏ చిన్న విషయమైనా నేను అన్నయ్యకి చెప్పిందే చేయను, కానీ ఫస్ట్ టైం జాబ్ విషయంలో అన్నయ్యకి చెప్పలేదు, అది ఈ సీత వల్ల అనుకుని కాసేపు సీతని గుర్రుగా చూసి వెళ్ళిపోతుంది తన సీట్లోకి. ఇక్కడ ఒకటి అందరికీ క్లారిటీ ఇస్తున్నాను, అజయ్ పెళ్ళి అలా జరిగేసరికి తను బ్రాంచ్లో చేయడం ఇష్టం లేక వేరే బ్రాంచ్కి చేంజ్ చేసుకుంటాడు. తనతో పాటు కౌశిక్ కూడా అదే బ్రాంచ్కి వస్తాడు. అక్కడ ఎవరికీ సీత కానీ అనన్య కానీ అజయ్ మధ్యలో సంబంధాలు తెలియదు. సిరి వచ్చిందంటే అజయ్ కోసం ఆగదు కదా, సిరి కూడా అదే బ్రాంచ్కి వస్తుంది. సిరి కౌశిక్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, న్యూ ఎంప్లాయ్ జానకి అజయ్కి తెలుసా అని. జానకి ఎవరు అంటాడు. సిరి చూపిస్తుంది అజయ్ పక్కన కూర్చున్న జానకిని. కౌశిక్ షాక్ అయి, తను సీత కదా జానకి అంటుందనుకుని, నాకు తెలియదు సిరి అంటాడు. సిరి, అసలు ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు? లేదు కౌశిక్, ఇందాక నేను వెళ్ళేసరికి ఆ అమ్మాయితో వాదులాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడో వారిని అడుగు, నన్ను డిస్టర్బ్ చేయకు అన్నాడు. సిరి కోపంగా వెళ్ళిపోయింది. అనన్య సీత దగ్గరకు వచ్చి, సీత అన్నయ్య చాలా కోపంగా ఉన్నాడే, మన విషయాలు ఏమీ చెప్పలేదు. నోరు మూసుకో, మనం ఇక్కడ ఎంప్లాయీస్మి, ఏదైనా ఉంటే ఇంటికి వెళ్ళి మాట్లాడదాం. ఆ రోజు వాళ్ళిద్దరూ వర్క్ కంప్లీట్ చేసుకుని బయటికి వెళ్ళారు. అజయ్ కౌశిక్ కూడా అప్పుడే వెళ్ళాలని బయలుదేరుతారు. కౌశిక్ వాళ్ళని చూసినా అజయ్ వాళ్ళని చూసినా చూడనట్టే వెళ్ళిపోతాడు.
కౌశిక్ మాత్రం వాళ్ళ దగ్గరకు వచ్చి, ఎలా వెళ్తారా, గుడ్, మంచి కంపెనీలో జాబ్ కొట్టేశారు ఇద్దరు, ఆల్ the best, congratulations అని చెప్తాడు. Thanks చెప్తారు ఇద్దరు. లేదన్నయ్య మేము బస్కే వెళ్తాం అని సీత అనన్య వెళ్ళిపోతారు. సీతకి అనన్యకి ఇంట్లో కాలు పెట్టాలంటే భయం పుడుతుంది. భయపడుతూనే ఇంట్లోకి వస్తారు. హాల్లో అజయ్ కూర్చొని ఉంటాడు. తన ముందు నుంచే వెళ్తారు. ఆగండి అంటూ గట్టిగా అరుస్తాడు. ఇద్దరు అజయ్ వైపు తిరిగి తల వంచుకొని నిలబడతారు. అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? ఇంట్లో నేను ఒకరిని ఉన్నానని మీకు తెలుసా? మీరు కాలేజీకి పోయారు, అనన్య జాబ్ వస్తే నాకు తెలియకుండా నా ఆఫీస్లోకి వచ్చావు, అన్నకి చెప్పాలని తెలీదా? అది అన్నయ్య చెబుదామనుకున్నాను కానీ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు. మీ బ్రాంచులు వేరే కదా అన్నయ్య, మేము చేసే బ్రాంచుల్లో మీరు ఉంటారని అనుకోలేదు. ఫస్ట్ డే ఎలా ఉంటుందో తెలుసుకుని నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నా. ఎనఫ్ అనన్య, నేను అవసరం లేదు కదా, ఇప్పుడు వచ్చిన దాంతో తిరుగుతున్నా, దాని మాటలే వింటున్నా. సరే అలాగే ఉండు. అనన్య ఏడుస్తూ అజయ్ చేయి పట్టుకుని, ప్లీజ్ అన్నయ్య, నిన్ను దూరం పెట్టాలని కాదు, కావాలని చేయలేదు అని ఏడుస్తుంది. అజయ్ తన చేయి తీసేసి తన గదిలోకి వెళ్ళిపోతాడు. సీత బాధగా అనన్య దగ్గరికి వెళ్ళి, బాధపడకు, ఎప్పటికైనా మీ అన్నయ్య కోపం ఎంతసేపు ఉండదు కదా, నిన్ను తొందరగానే అర్థం చేసుకుంటాడులే. మహాలక్ష్మి సంతోషంగా వచ్చి ఫస్ట్ డే ఆఫీస్ ఎలా ఉంది అని అడుగుతుంది. బాగుంది అత్తయ్య, కానీ ఆఫీస్లో బాగున్నాడు, మమ్మల్ని చూసి సీరియస్ అయ్యాడు. అవునా, అజయ్ చేసే కంపెనీలోనే చేస్తున్నారా? పోనీలే, వాడితోనే ఉంటారు కదా, వాడే అన్నీ చూసుకుంటాడు. కోపం అంటావా, ఎప్పుడూ ఉండేది, తొందరలో తగ్గిపోతుందిలే. తొందరగా ఫ్రెష్ అయ్యండి, మీకోసం మంచి బిర్యానీ చేసి పెడతాను. అనన్య బాధపడుతూనే బెడ్ మీద పడుకుంటుంది. సీత ఫ్రెష్ అయ్యి వాళ్ళ అత్తకి సహాయంగా ఉంటుంది. సీత, ఈ వర్క్ నేను చూసుకుంటానులే కానీ ముందు నువ్వు వెళ్ళి వాడికి కాఫీ ఇవ్వు. సరే అత్తయ్య అని కాఫీ చేసుకుని అజయ్ గదిలోకి వెళ్తుంది. డోర్ కొట్టకుండానే అజయ్ గదిలోకి వెళ్తుంది. అజయ్ సిస్టమ్ వర్క్ చేసుకుంటున్నాడు. ఎవరో వచ్చారని తలెత్తి చూసేసరికి అక్కడ సీత ఉంటుంది. కోపంగా చూస్తూ, నీకు ఇదివరకే చెప్పాను నా గదిలోకి రావద్దని. కాఫీ బావా, అందుకే వచ్చాను. నేను అడిగానా ఇక్కడికి తీసుకురమ్మని? బంధం ఏర్పడకుండానే అన్నీ బాగానే చేస్తున్నావు, నా చెల్లిని కూడా నాకు దూరంగా చేస్తున్నావు కదా. మీరు ఎలా అయినా అనుకోండి, మరి మీ అక్క సీట్లోనే ఎందుకు కూర్చున్నావు? అయినా అది మీరు చేసే బ్రాంచ్ కాదు, వేరే బ్రాంచ్. మీరు అక్కడ ఉంటారని మాకు తెలీదు. మీ పక్కనే మా అక్క సీట్ అని అంతకు తెలీదు. విశాల్ సార్ ఆ సీట్ చూపించి వర్క్ ఎక్స్ప్లెయిన్ చేయించి చేయమన్నారు. మీరు మా పక్కనున్నారంతే. ముందు నేను షాక్ అయ్యాను. ఎందుకే అక్క చెల్లెలు ఇద్దరు నా వెంట పడ్డారు, నేనెంత హాయిగా ఉండేవాని. సీత ఏమీ మాట్లాడలేక కాఫీ తీసుకొని ఇస్తుంది. కాఫీని విసురుగా పడేస్తాడు. అలా పడేస్తుంటే సీత చేయి మీద పడుతుంది కాఫీ. అయినా సీత సైలెంట్గా గదిలో నుంచి వెళ్ళిపోతుంది. నా చుట్టూ రాక్షసులే ఉన్నారు, కావాలనే పన్నాగం పన్ని నన్ను ఇలా టార్చర్ పెడుతున్నారు అని చికాకు పడతాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అనన్య మెల్లగా అజయ్ గదిలోకి వస్తుంది. అజయ్ చూసి చూడనట్టే ఉంటాడు. తను వెళ్ళి అజయ్కి ఎదురుగా కూర్చుని అజయ్ చేయి పట్టుకుని, సారీ అన్నయ్య, నేను కావాలని చేయలేదు, మీ బ్రాంచ్ కాదు కదా, సడన్గా మీ బ్రాంచ్కి వచ్చి నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు, ప్లీజ్ అన్నయ్య అని బ్రతిమలాడుతుంది.
వద్దులేవే, నాతో ఎందుకు, చిన్నప్పటి నుంచి అన్నీ చెప్పేదానివి, జాబ్ విషయంలో నాకు చెప్పలేదు, దాని మాటలు వింటున్నావు కదా. అలా అనకన్నయ్య, తను చెప్పమన్నది నేనే వద్దన్నాను, ప్లీజ్ అన్నయ్య మాట్లాడు. అవసరం లేదు, ఆఫీస్లో మీరు ఎవరో కూడా ఎవరికీ తెలియదు. సరే అంది. అవునన్నయ్య, ఆ సిరి ఏంటి నిన్నే చూస్తుంది, ఆ అజయ్ తెలుసా అని అడిగింది. అదొకటి చచ్చింది నా ఆఫీస్లో నా ప్రాణానికి, ప్రేమ అని టార్చర్ పెడుతుంది. ఇంకొకటి ప్రేమ అని చెప్పి నిండా ముంచిపోయింది. ఇంట్లో ఒకటి టార్చర్ చేస్తుంది. అలా టెన్షన్ పడకన్నయ్య, సిరి నాకు అంతగా నచ్చలేదు. నాకు నచ్చింది పోయిందే, నాకు నచ్చని వాళ్ళే నా చుట్టూ ఉన్నారే, నేనెవరికి చెప్పుకోవాలి? అన్నయ్య, నీ పక్కనున్న వల్లి నచ్చొచ్చు, నీకు ముందుంది, ముందు ముందు చాలే అనన్య, ఇక వెళ్ళు తిను. ప్లీజ్ అన్నయ్య, అమ్మ బిర్యానీ చేసింది, ప్లీజ్ అందరం కలిసి తిందాంరా. మీరు సెలబ్రేట్ చేసుకోండి అమ్మా, ఇంట్లో అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు, నేను ఒక్కనే ఇలా ఉంటాను. ప్లీజ్ అన్నయ్య, నా కోసం రావాలి అని అజయ్ చేయి పట్టి లాక్కుని వెళ్తుంది డైనింగ్ టేబుల్ వరకు. అందరూ భోజనాలకు కూర్చుంటారు. సీత మహా వడ్డిస్తూ ఉంటారు. అజయ్ సైలెంట్గా కూర్చుని ఉంటాడు. మహా సీత దగ్గరికి మీరు కూడా వచ్చి కూర్చోండి అంటుంది. అందరూ కూర్చుని భోజనం చేసి చాలా రోజులు అయింది అంటుంది యశోదమ్మ. అజయ్ అనన్యకి సీతకి జాబ్ వచ్చింది, నీ కంపెనీలోనే చూసుకో, కొంచెం వర్క్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా అని చెప్తాడు మనోహర్. నా అవసరం ఎందుకులే నాన్న, కాలేజీ నుంచి సెలెక్ట్ అయ్యారు, వాళ్ళకి నేను గుర్తులేను, వాళ్ళు చాలా ఫాస్ట్, వర్క్లో కూడా చాలా ఫాస్ట్ ఉన్నారు, అక్కడ వర్క్ చూపించేటోళ్ళు కూడా ఉన్నారు, నాతో ఏం పని లేదు వాళ్ళకి అని అన్నీ సైలెంట్గా తింటున్నాడు. అనన్య బాధగా వాళ్ళ అన్నయ్యనే చూస్తుంది. మహా తన భర్తకు సైగ చేస్తుంది ఏమీ అనొద్దని. అందరూ సంతోషంగా ఉన్న అజయ్ కోసం సైలెంట్గా తినేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అజయ్ పడుకుంటూ వల్లీతో మాట్లాడిన మాటలు, తనతో కలిసి first kiss, first hug, beautiful memories తన లైఫ్లో గుర్తుకొస్తున్నాయి. అవన్నీ ఒక ఫేక్ ఆడదానితో నాకు మెమరీస్ ఉన్నాయా అని ఫీల్ అవుతాడు. మగవాడు ఎప్పుడైనా ఫస్ట్ ఇష్టపడ్డ అమ్మాయితో first hug, first kiss, bed sharing కోరుకుంటాడు. అలానే నేను కోరుకున్నాను, కానీ అది అంత ఫ్రాడ్ అనుకోలేదు. ఆ ఫస్ట్ మెమరీ అంత గుర్తుకొస్తుంటే తన మీదకి తనే అసహ్యం పుడుతుంది, ఇంత ప్రేమ లేని ఆడదానితో ఉన్నానా అని. అలాగే మెల్లగా ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంటాడు. నిద్రలో వల్లితో ముద్దు గుర్తుకొస్తుంది. తన పెదాలు వల్లి పెదాలతో ముడేసి ముద్దు మాధుర్యాన్ని రుచి చూస్తుంటారు ఇద్దరు. సడన్గా ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు అజయ్. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.